ఈరోజు నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ఇటీవల కాలంలో అన్ఆథరైజ్డ్ అనుమతులు లేని లేఅవుట్లుగా గుర్తించబడినటువంటి దాదాపు 230 చిల్లర లేఅవుట్లకు సంబంధించి ర్యాండమ్గా కొంతమందిని దాదాపు ఒక 30 మంది లేఅవుట్ ఓనర్ని, వాళ్ళతో పాటు ఎల్టీపీలని, అదేవిధంగా రాష్ట్ర టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ పట్టణ రాష్ట్ర అధికారిని విద్యులత మేడం గారిని నెల్లూరుకి రప్పించి అందరి సమక్షంలో కమిషనర్ గారు, నుడా వీసీ గారు, నుడా చైర్మన్ గారు అందరి సమక్షంలో వారి వారి సమస్యల్ని సాధారణంగా ఒక్కొక్కటి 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 5:40కి వచ్చాం. ఇంచుమించు 9 గంటలైంది. 20 మంది 25 మంది ఒక్కొక్కరిని క్షుణ్ణంగా విని డైరెక్టర్ మేడంతో మాట్లాడించి, డైరెక్టర్ మేడం యొక్క బృందంతో మాట్లాడించి, నుడా పిఓ గారితో కావచ్చు, కమిషనర్ గారితో కావచ్చు, అందరితో విని సమస్యకి సానుకూల దృక్పథం, సమస్య ఎలా పరిష్కారం జరగాల, దాన్ని ఏ విధంగా మనం అది ఏ విధంగా జరిగింది, ఎవరు పొరపాటు వల్ల జరిగిందని కాకుండా ఎవరు ఇబ్బంది పడకూడదు.
పరిష్కార మార్గం.
అటు కొన్న ప్లాట్లు కొన్నటువంటి కొనుగోలుదారులు కావచ్చు, లేదంటే డెవలప్మెంట్ చేసినటువంటి డెవలపర్లు కావచ్చు, ఎవరు ఇబ్బంది పడకూడదు. ఈ సమస్య రాష్ట్రంలోనే అన్ని ప్రాంతాల్లో ఉంది, నెల్లూరు నుంచే మొదలు పెడతానని చెప్పి ఈరోజు కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, అవసరమైతే రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి చట్టంలో ఏదైనా మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చినా కూడా మార్పులు చేసేదానికి కూడా సిద్ధం. ప్రజల కోసం, ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం, వాళ్ళకి కావాల్సినటువంటి అనుమతులు త్వరితగతిన వచ్చేదానికి, ఇబ్బంది లేకుండా వచ్చేదానికి, గతంలో ఉన్నటువంటి కఠినతరమైనటువంటి అన్నీ కాకుండా అనేక రాష్ట్రాల్లో సారు అనేక మంది బృందాలను పంపించి ఆ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఏ విధంగా అనుమతులు ఇస్తున్నారో అవన్నీ పరిశీలన చేసి వాటన్నింటినీ కూలంకషంగా క్రోడీకరించి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం ఈరోజు చేసి మేమందరం నిజంగా, నేను దాదాపు ఈ కార్పొరేషన్ అయినప్పటి నుంచి ఈ కార్పొరేషన్లో సభ్యుడిగా ఉన్నా, ఇటువంటి కార్యక్రమం రాష్ట్రంలోనే తీరిక లేకుండా, క్షణం తీరిక లేకుండా అమరావతి రాజధాని నిర్మాణం కాడి నుంచి అన్నీ చూస్తున్న డాక్టర్ పొంగూరు నారాయణ సార్ ఈ విధంగా ఇంతమందితో కూర్చొని ఇన్ని గంటల సేపు కూర్చొని సవివరంగా నాకు పరిష్కారం కావాలి అని చెప్పి వచ్చినటువంటి ప్రతి ఒక్కడు సంతోషంగా మాకు ఈ రోజు కాదు వారంకో 10 రోజులకో పరిష్కారం దొరకద్దని ఆనందంగా సంతోషంగా పోయేటట్టు ఈరోజు చేసినటువంటి నారాయణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు నెల్లూరు నగర కార్పొరేషన్ తరఫున తెలియజేసుకుంటూ, ఇటువంటి మంత్రి గారు 10 కాలాల పాటు చల్లంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.